మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని కీసర ప్రధాన కూడలిలో రోడ్డుపై బైఠాయించి నిరసనలు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాళేశ్వరంపై కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న కుట్రలకు నిరసనగా నిరసనలు చేసిన కీసర మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నీళ్ల కోసం రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటుంటే అది చూడలేక రైతుల కోసం కాళేశ్వరం కట్టినందుక ఈ సిబిఐ అని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డ టీఆర్ఎస్ పార్టీ నాయకులు. సిబిఐ విచారణ అంటేనే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీని స్కీములు స్కామ్ చేయడంలో బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు. కాళేశ్వరం కట్టి రైతులు మూడు పంటలు పంటలా తీసుకొచ్చి అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిన కేసీఆర్ పై సిబిఐ విచారణ చేపడితే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం ఉధృతం చేస్తామని తెలిపారు.
ఏ అది కాదు, నిన్న అట్లా కాదు, అవన్నీ అవన్నీ వద్దు కానీ ఇప్పుడు నిన్న ఎందుకు చేయమన్నారో దాని మీద చెప్పండి.
గోదావరి నీళ్ళు ఇచ్చినందుక, రైతులకు నీళ్ళు ఇచ్చినందుక, రైతులకు నీళ్ళు ఇచ్చినందుక, గోదావరి తెచ్చినందుక, రైతులకు నీళ్ళు ఇచ్చినందుక. జై తెలంగాణ, జై కేసీఆర్,
కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతులకు నీళ్ళు ఇచ్చినందుక, రైతులకు నీళ్ళు ఇచ్చినందుక, రైతులకు నీళ్ళు ఇచ్చినందుక వెంటనే సిబిఐ విచారణ, సిబిఐ విచారణ, కేసీఆర్ గారి మీద సిబిఐ విచారణ.
కేసీఆర్ పై సిబిఐ విచారణ, కేసీఆర్ పై సిబిఐ విచారణ. నీళ్ళు ఇచ్చినందుక, నీళ్ళు ఇచ్చినందుక.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చినందుక, దళిత బంధు ఇచ్చినందుక, దళిత బంధులు ఇచ్చినందుక, ప్రతి ఇంటికి పింఛన్ ఇచ్చినందుక, ప్రతి ఇంటికి పింఛన్ ఇచ్చినందుక.
గొర్రెలు ఇచ్చినందుక, గొర్రెలు ఇచ్చినందుక, గొర్రెలు ఇచ్చినందుక, కాళేశ్వరం కట్టినందుక, కాళేశ్వరం కట్టినందుక. జై తెలంగాణ, జై తెలంగాణ. బీజేపీ కాంగ్రెస్ ఆడుతున్న నాటకాలకు
సిబిఐ అంటేనే కాంగ్రెస్ బీజేపీ ఇన్వెస్టిగేషన్. సిబిఐ అంటేనే, సిబిఐ అంటేనే, సిబిఐ అంటేనే, సిబిఐ అంటేనే, సిబిఐ అంటేనే. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. పేద కుటుంబంకి పింఛనిచ్చినందుకు కేసీఆర్ పై కేసులా? పేద కుటుంబం పింఛనిచ్చినందుకు జై తెలంగాణ, జై తెలంగాణ. గోదావరి నీళ్ళు ఇచ్చినందుకు,
కాళేశ్వరం కట్టినందుక, కాళేశ్వరం కట్టినందుక, కాళేశ్వరం కట్టినందుక, ఇంటింటికి నీళ్ళు ఇచ్చినందుక, ఇంటింటికి నీళ్ళు ఇచ్చినందుక, ఇంటింటికి నీళ్ళు ఇచ్చినందుక,
రైతు బంధు ఇచ్చినందుకు, రైతు బంధు ఇచ్చినందుకు, రైతు బంధు ఇచ్చినందుకు. జై తెలంగాణ,
దళిత బంధు ఇచ్చినందుక, దళిత బంధు ఇచ్చినందుక, ఇంటింటికి నీళ్ళు ఇచ్చినందుక, ఇంటింటికి నీళ్ళు ఇచ్చినందుక. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సిబిఐ విచారణ వెనక్కి తీసుకోవాలని మేము ఈరోజు ఇక్కడ కీసర గ్రామంలో మండల స్థాయి నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే కేసీఆర్ ఒక వ్యక్తి కాదు, శక్తి. ప్రతి ఒక్క తెలంగాణలో ఇంటిలో వెలుగు నింపినటువంటి వ్యక్తి, ఇంటింటికి ప్రతి ఒక్క పథకం చేరవేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిపై సిబిఐ విచారణ చేసినా కానీ ఏ ఒక్క తెలంగాణ నాయకులు కానీ ఉద్యమాలు కానీ సహించేది లేదు. అతను
తెలంగాణ. నిన్న నిన్నటి రోజు బ్లాక్ డేగా వర్ణించాలి. ఎందుకంటే తెలంగాణ పితామహుడైనటువంటి కేసీఆర్ గారు అట్లాంటి మహనీయమైన వ్యక్తి మీద సిబిఐ విచారణ జరిపించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనవసరమైన వ్యాఖ్యలు, మిగతా మంత్రులు కూడా ఆయన పైన ఇచ్చిన రిపోర్టును కూడా అసెంబ్లీలో చర్చించకుండా దాన్ని వాయిదా చేస్తూ అందరూ కూడా బీఆర్ఎస్ యొక్క గొంతు నొక్కి వారిపై అన్యాయంగా కేసులు బనాయిస్తున్నారు. ఎట్లయితే పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా కేసులు బనాయించి ఈ జైలుకు పంపించినటువంటి గతి జగన్కి ఎట్లా ఎత్త పట్టిందో, ఈరోజు రేపు కూడా వచ్చే ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి అలానే ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తిని సిబిఐ విచారణ జరిపించి ఇలాంటి కల్మషం లేకుండా ప్రజలకు న్యాయం చేయాలనే ఉండే ఎప్పుడు ఉండే భావన ఉండే కేసీఆర్ గారి పైన అనవసరమైన కేసులు బనాయించి ఎలాంటి నిజ నిరూపణ లేకుండా వారిని చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లకైనా గద్దె దించుతాం. మేము కూడా శాయశక్తులా ప్రయత్నిస్తాం, ప్రతి ఒక్కరు చైతన్యం తీసుకొస్తాం. కాబోయే సంస్థాగత ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఇలాంటి విచారణలు వేసి పబ్లిక్లో కేసీఆర్ మీద, బీఆర్ఎస్ మీద అసభ్య ప్రచారాలు చేసి సంస్థాగత ఎన్నికలు గెలవాలని చూస్తున్నారు. అలాంటిది ఏం లేదు. పబ్లిక్లో కాంగ్రెస్ పై వ్యతిరేకత ఇప్పుడో స్టార్ట్ అయింది. వాళ్ళు ఇప్పుడు గమనించి ఏం చేయలేక కోర్టు ఆదేశాల మేరకు స్థానిక సంస్థలు నిర్ణయించాలని చేయాలని చేస్తున్నారు. ఇట్లాంటి సంస్థలలో స్థానిక సంస్థలో మేము కూడా గట్టిగా పక్క మేము కూడా మున్సిపాలిటీలో పక్క విలేజ్లలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గట్టిగా ప్రచారం చేసి బీఆర్ఎస్ను గెలిపించేందుకు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
మొన్న అత్యవసరంగా ఆదివారం రోజు అసెంబ్లీ ఏర్పాటు చేసి ఆ అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ప్రత్యేకంగా తీసి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కట్టిరని, ఆ ప్రాజెక్టులో అవకతవకలు జరిగినాయని, సిబిఐ విచారణని అప్పటికప్పుడు నైట్ తెల్లవారుజామున నాలుగు గంటలప్పుడు సిబిఐకి ఇవ్వడం అనేది చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే ఆ ప్రాజెక్టు గురించి చెప్తా ఉంటే కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హరీశ్వరరావు గారిని, మాజీ మంత్రి వారిని హరీశ్వరరావు గారిని గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ మంత్రివర్గం మొత్తం కూడా అతని కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ప్రజలకు ఎలా లాభం అవుతుంది ఆ విచారణ చెప్తా ఉంటే కూడా చెప్పనీయకుండా గొంతు నొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అట్లాంటి విషయాలు కూడా అందరు ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల లాభాలు ఏంటి, దాని ఉపయోగం ఏంది చెప్తా ఉంటే హరీశ్వరరావు అని గొంతు నొక్కుతూ ఎవరు చెప్పనీయకుండా ఆయన మాట్లాడుతున్న సబ్జెక్టు ప్రకారంగా సబ్జెక్టును ఒత్తి ఒత్తి ఒక మంత్రి కాకుంటే ఒక మంత్రి ఆయన మాట్లాడనీయకుండా చేసి ప్రజలలో ఏదో తప్పు చేసినని బురద పోయడానికి బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తున్నారు. అది తప్పు. ఆ ప్రాజెక్టు వల్ల రైతాంగం ఈరోజు సంతోషంగా ఉన్నది. మూడు పంటలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నది ఆ ప్రాజెక్టు వల్ల. నీళ్లు ఆ నీళ్లు రావడం వల్ల, బోర్ల వాటర్ రావడం వల్ల రైతులు ఆనందంగా ఉన్నారు. ఆనందంగా ఉంటే కూడా వాళ్ళు ఓర్వలేక హరీశ్వరరావు గారిని మాట్లాడనీయకుండా నానా ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బందికరమైన విషయాలు చేయడం వల్ల వచ్చే ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో కూడా మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. కేసీఆర్ బాబుకు ఎట్లాంటి హాని జరిగిన ఊరుకోము, ఖచ్చితంగా మేము ముందుంటామని కూడా కీసర మండలం తరఫున తెలియజేస్తున్నాం.
జై కేసీఆర్.